ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి కొండపై శాంతి అఖండ జ్యోతిని ప్రభుత్వ చీఫ్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు వెలిగించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అఖండ జ్యోతిని పూజించడం వలన ప్రజలకు ఎంతో శుభం కలుగుతుందని తెలిపారు అఖండ జ్యోతిని వెయ్యి కిలోల ఆవు నెయ్యి ఆరు వందల యాభై మీటర్ల ఒత్తిడితో ట్రస్ట్ వారు తయారు చేయడం ప్రాముఖ్యత కలిగి ఉందన్నారు తమిళనాడులోని అరుణాచలం సమీపంలో తెరువణమలై వద్ద డెబ్బై రెండు ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన అఖండ జ్యోతి మాదిరి గత నాలుగేళ్లగా వినుకొండపై ఏర్పాటు చేయడం ఎంతో విశేషమన్నారు అఖండ జ్యోతిని దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా కొండపైకి తరలి రావడం సంతోషకరమన్నారు ప్రతి ఏటా తొలి ఏకాదశి పర్వదినం రోజు కొండపై అఖండ జ్యోతి ప్రజ్వలన జరుగుతుందన్నారు కార్యక్రమంలో జేడిసిసి చైర్మన్ మఖ్యన మల్లికార్జునరావు ఆలయ కమిటీ సభ్యులు నాయకులు తదితరులు పాల్గొన్నారు చక్కటి ఏర్పాట్లు చేశారు మరి మధ్య గతంలో రోడ్డు సరిగా వేయకపోతే ఘాట్ రోడ్డు వర్షాలు వస్తే మొత్తం రోడ్డు దబ్బింది అలాగే రాళ్లు వచ్చి రోడ్డు మీద పడిపోయినాయి అవన్నీ కూడా మరి ఈ రోజు మన ప్రభుత్వంలో మళ్ళీ ఆ రోడ్ ఎంతో బాగు చేపించి మరి ఘాట్ రోడ్డు బాగు చేపించి కొండ మీద ఏర్పాట్లు అన్ని చేశారు అలాగే అధికారులు కూడా అప్పచెప్పిన బాధ్యతలన్నీ బాగా చేశారు కొండ మీద క్యూలు క్యూలు ఏర్పాటు కావచ్చు అట్లాగే లైటింగ్ ఎక్కడ ఏం అవసరమో అది అట్లాగే జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకించి ఎక్కువ మంది పోలీస్ సిబ్బందిని కూడా పంపించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా భక్తులందరికీ సౌకర్యంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ ప్రమాణం చేయడం జరిగింది అవసరమైన కాడ మధ్య మధ్యలో కూడా మంచి ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యం కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి అధికారులకి పోలీస్ సిబ్బందికి వివిధ డిపార్ట్మెంట్లందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ మరి ఇక్కడ మన గుడి కమిటీ వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అక్కడ ఈ రోజు సుమారుగా ఇరవై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేశారు ప్రసాదాలు అన్న ప్రసాదాలు పెట్టారు అలాగే ప్రత్యేక ప్రసాదాలు కూడా ఏర్పాటు చేసినందుకు మరి మన గుడి కమిటీ చైర్మన్ కొత్తగా ఎన్నికనే ఉండే గుడి కమిటీ చైర్మన్ అచ్యుత కోడేశ్వరరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా ఆ పరమేశ్వరుడు ఇంకా బాగా ఆశీస్సులు ఇవ్వాలని కోరుతున్నా ఆ రామలింగేశ్వర ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ప్రతి కుటుంబంలో బాగా చదువు ఇవ్వాలని మంచి ప్రాణాన్ని ఇవ్వాలి అని దేవుణ్ణి కోరుకుంటున్నాం అలాగే మన ప్రాంతం అంతా ససస్యంలో అవ్వాలి మన రాష్ట్రం అభివృద్ధిలో ముందుకెళ్లాలని భారతదేశం అభివృద్ధిలో ముందుకెళ్లాలి పేదరిక నిర్మూలన జరగాలని ఆ భగవంతుణ్ణి వేడుకున్నారు ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులతో రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మన విన్నుకున్న ప్రాంతం పల్నాడు జిల్లా మన రాష్ట్ర మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధిలో ముందుకెళ్తుంది మరి మొదటి సంవత్సరమే సుపరిపాలు అడుగు మరి చంద్రబాబు గారు తీసుకొచ్చారు మూడు వేలు ఇచ్చే పంచు నాలుగు వేలు చేశారు అలాగే తల్లి కోసం చదువుకున్న ప్రతి బిడ్డలకి మరి డబ్బులు వేశారు వారికి నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు అలాగే ఈ నెలలో రైతులకి అన్నదాతీభవా ఒక్కో రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వబోతున్నారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది రెండు ఇన్స్టాల్మెంట్లుగా రైతుల అకౌంట్ లో వేయడం జరుగుతుంది సంవత్సరానికి రైతుకి ఇరవై వేలు అన్నదాతల సుఖీమా కూడా వేయబోతున్నారు ఆగస్టు పదిహేను నుండి మన ముఖ్యమంత్రి గారు అందరికి చక్కగా ఉచిత బస్ ప్రయాణం ఏర్పాటు చేశారు ఈ అవకాశాన్ని కూడా మైండ్ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నా మే నిర్మూలనకి ధ్యేయంగా ఈ రోజు మన చంద్రబాబు గారు ముందుకెళ్తున్నారు దానిపైన కార్యక్రమాన్ని ఒకటి తీసుకొచ్చారు అలాగే పేదవాళ్ళని దత్తత తీసుకునే విధంగా వాళ్ళకి అన్ని ఇచ్చి ఆర్థికంగా ఎవరైతే పది అడుగులు ముందుకెళ్లారో వాళ్ళు ఆర్థికంగా వెనక్కున్నటువంటి వారికి సహకారం వచ్చి ముందుకు తీసుకెళ్లాలని ఓ లక్ష్యంతో ముందుకెళ్తున్నారు వారికి ఈ సందర్భంగా మరి యువకుడు ఉత్సాహవంతుడు ఎంపీ శ్రీకృష్ణదేవరాలు గారు వారు ప్రొక్లైన్లు కూడా మూడు ప్రొక్లైన్లు మరి ఇక్కడ ఇచ్చి పొలాలు పోయేటువంటి బాటలు బాగు చేసుకోమన్నారు మరి వారికి కూడా ఈ సందర్భంగా నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అదుగదుగా ఆ గుడి నిర్మాణం జరుగుతుంది సంవత్సరంలో మళ్ళీ ఆ గుడి నిర్మాణం అందరం కలిసి సమిష్టి కృషి చేసి ఆ గుడి నిర్మాణం పూర్తి చేసి ఘనంగా గొప్పగా నిర్వహించుకోవాల్సినటువంటి బాధ్యత అందకుండా పది మంచి అత విరాళాలు ఇప్పించి గుడి పూర్తి అవ్వడానికి ప్రతి ఒక్కరు సహకారం వాళ్ళని కోరుకుంటూ కొత్తగా మరి చంద్రబాబు నాయుడు గారు మన మక్కర్ మల్లికార్జునరావు గారికి జిడిసిసి బ్యాంక్ చైర్మన్ ఇచ్చారు బ్యాంక్ చైర్మన్ చంద్రబాబు గారికి ధన్యవాదాలు మల్లికార్జున గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం బ్యాంక్ చైర్మన్ అందుకు మరి భక్తులందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు శాంతి ఆశ్రమం ఆధ్వర్యంలో హిమాలయ స్వామీజీ గారి పర్యవేక్షణలో ఈరోజు ఏదైతే జ్యోతి ప్రచులు జరుగుతావో దానికి మీతో పాటు మేము కూడా అయితే భాగస్వామి ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం వలె ఆ శివుని ఆశీస్సులు మన పైన ఉండాలని ఇక్కడ ఉన్న ప్రతి వర్గం ప్రజలు కూడా ఆనందంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను రైతులైతే సంవత్సరం మంచి వర్షాలు వర్షాలు పడాలి సుభిక్షంగా ఉండాలని చెప్పి విద్యార్థులు కష్టపడి చెబుతూ ఉన్నారు మంచిగా ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది ఇందాకన్నట్టుగా చెప్పి ఏదైతే